Welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ fifty nine episode friends. One minute ఉండరా అని అభి లేచి వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ తెచ్చి ఓపెన్ చేసి రింగ్ తీశాడు. బెడ్ మీద కూర్చున్న సిరి మౌనంగా చూస్తుంది. చెయ్యి అందించగానే అది పట్టుకుని బెడ్ దిగింది సిరి. ఆమె కళ్ళల్లో ప్రేమగా చూస్తూ నీళ్ళ మీద బెండై, బంగారం I love you, I need you, నన్ను క్షమించు, నా లైఫ్లోకి వస్తావా, జీవితాంతం ఇక్కడ పెట్టుకుని చూసుకుంటా, ఒక్క అవకాశం ఇస్తావా అంటూ తన హార్ట్ మీద చేయి పెట్టుకుని అడిగాడు ఆర్తిగా రింగ్ ముందుకు పెట్టి అభి. కళ్ళనీళ్ళు ఊరగా చేతిని ముందుకు చాపి తల ఊపింది సిరి. రింగ్ వేలుగు పెట్టి దానిపై కిస్ చేసి పైకి లేచి గట్టిగా హత్తుకున్నాడు అభి. మునివేళ్ల మీద లేచి అభి నుదుట గాఢంగా చుంబించి అలాగే ఉండిపోయింది కొన్ని క్షణాల పాటు Siri. Thank you so much బంగారం, నన్ను క్షమించినందుకు అన్నాడు ఎమోషనల్గా అభి. అభి చెంపలు నిమురుతూ, ప్రేమంటేనే క్షమించడం అభి, మనం లవర్స్ కాదు, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ మంది. మన కొన్ని రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి, మన బిహేవియర్తో మన ఫ్యామిలీ సఫర్ అవుతుంది, అది మైండ్లో పెట్టుకుని మన ఎమోషనల్ కంట్రోల్ చేసుకోవాలి అన్నది సిరి. నిజమే బంగారం, ఈ క్షణం నుండి రెస్పాన్సిబిలిటీ ఉన్న సన్గా, బ్రదర్గా, హస్బెండ్గా పూర్తి బాధ్యతగా ఉంటానురా అని ప్రామిస్ చేశాడు అభి. ముక్కులాగుతూ గుడ్ బాయ్ అంది నవ్వుతూ సిరి. నేను గుడ్ బాయ్ని కదా, నాకేం లేవా అంటూ గారాలు పోయాడు అభి. నీ సారీ యాక్సెప్ట్ చేశాగా, ఇంకేం కావాలి అంది కళ్ళు ఎగరేస్తూ సిరి. సిరిని చేతులతో లిఫ్ట్ చేసి బెడ్ మీద పడుకోబెట్టి ఏం కావాలో చెప్పనా అంటూ రొమాంటిక్గా చూస్తూ హస్కీగా అడిగాడు అభి. సైడ్కి దొర్లి ఆ పప్పులేం ఉడకవు అంది నవ్వుతూ సిరి. ఆహా అంటూ తినుగుతూ ప్లీజ్ బంగారం అంటూ చిన్ పట్టుకుని ఊపాడు అభి. నోవే, నీ బోడి పర్మిషన్ ఎవరికి కావాలే, నా భార్య నా ఇష్టం అంటూ సిరి మీద వాలి మెడవంపుల పెదవులతో రాస్తూ కిస్ చేసి సైడ్కి తిరిగి బొటనవేలుతో బొగ్గలను మీటుతూ ఆ వేళని అలా కంఠం దగ్గర తెచ్చి నిమురుతూ గుండెల మీదకు వచ్చి హత్తుకున్నాడు. మత్తుగా చూస్తూ నవ్వాడు అభి. ఆ చేతిని పట్టుకుని ఓయ్ ఏం చేస్తున్నావు అని అడిగింది సిరి. నీలో రొమాంటిక్ సెన్స్ వర్క్ చేస్తున్నాయో లేదో టెస్ట్ చేస్తున్నానే అన్నాడు చెంపల మీద ముద్దు పెడుతూ. నా సెన్స్ బాగానే ఉన్నాయి కానీ మూసుకుని పడుకోబోయ్ అని సిరి. అబ్బబ్బా, మొగుడంటే ఎంత రెస్పెక్టే, తట్టుకోలేకపోతున్నా బంగారం అన్నాడు వెటకారంగా అభి. ఏంటి సెడైరా అని గుర్రుగా చూస్తూ సిరి. సో చక్కగా స్వీట్ స్వీట్ రసగుల్లలా ఉండేది ఇప్పుడు ఆయిల్లో వేగిన మిర్చి బజ్జీల ఘాటుగా ఉంది అని మొహం నీరసంగా పెట్టాడు అభి. నీకు స్వీట్ అంటే ఎగుటు పుట్టింది, హాట్ బజ్జీగా మారాలే. తల బాదుకుంటూ దెబ్బకే హట్ అవుతా అంటూ బిక్కమొహం పెట్టి మన బెడ్రూమ్లో స్వీట్గా, బయటేమో నీ ఇష్టం అన్నాడు బుజ్జిగా బుజ్జగిస్తూ అభి. పోవోయ్, వేసిన సోపులు చాలు, ముసుగేసుకుని తొంగో అంది మూతి వంకరలు తిప్పుతూ సిరి. అవ్వా అంటూ నోరు నొక్కుంటే ఏంటి ఆ లాంగ్వేజ్ మాస్ మహారాణిలా అన్నాడు. మనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ తీరాలంటే మాస్ లాంగ్వేజ్ కరెక్ట్ అంది పెదవి వంచి సిరి. వంచిన పెదవిని వేళ్లతో లాగి ఊహు అంటూ మూలుగుతూ మాటలతో టైం వేస్ట్ చేయకే అంటూ సిరి మీదకు చేరాడు అభి. ఈ సిక్స్ మంత్స్ తమరు చేసింది మరి ఏంటో అని పళ్ళు నూరింది. అమ్మ అమ్మోరు బుద్ధొచ్చిందని ఒప్పుకున్నాను కదా, ఎందుకే ఈ సంటింగ్, ప్లీజ్ బంగారం అని తన పెదాలతో రాస్తూ సిరి ఎక్స్ప్రెషన్ చూసి అన్నాడు అభి. తల సైడ్కి తిప్పి నవ్వుకుంది. Thank you రా అంటూ విజృంభించాడు అభి. పెదవులతో బుగ్గలను రాసి డీప్ కిస్ పెట్టి ఎంత మెత్తగా ఉన్నాయి బంగారం, సాఫ్ట్ సాఫ్ట్ సబ్బి సిక్స్ బేబీ అల్లా ఉన్నావు అన్నాడు నిమురుతూ. అందంగా నవ్వేసింది సిరి. ఈ స్మైల్లో ఏదో మాయ ఉందే, నువ్వు ఫ్లవర్ ఇచ్చే అందంగా నవ్వుతూ I love you చెబుతుంటే ఆ నవ్వును చూసి చాలాసార్లు గట్టిగా హత్తుకుని కిస్ చేయాలని థాట్ పుట్టేది, కానీ కంట్రోల్ చేసుకునేవాడిని అన్నాడు అభి. ఆశ్చర్యంగా చూస్తూ నిజమా అంది సిరి. It's true బంగారం, నాలో ఉన్న బలుపు అందుకు ఒప్పుకుని చావక ఎన్ని మెమోరీస్ మిస్ చేసి అయ్యాయో నాకు ఇప్పుడే తెలుస్తుంది. ఇంకా ఏది మిస్ కాను, మన లైఫ్ని కలర్ఫుల్గా మార్చేసుకుందాం అన్న నవ్వుతూ. ఇప్పుడే అంటున్నావు, మరి ఎక్కడికో వెళదాం అన్నావు అంది గోముగా సిరి. వెళ్దాం, ఆ కళ్యాణ్ గడి పని పట్టి ఎగిరిపోదాం అని మన ప్రేమను ఇక్కడ పంచుకున్నాక హనీమూన్లో ఏం తగ్గదులే, ఇంకా పెరుగుతుంది అన్నాడు మెడ మీద కంఠం మీద ముద్దు పెడుతూ అభి. అభి చెంపలు నిమురుతూ ప్రేమగా చూసింది సిరి. సిరి టాప్ తప్పించి ఊరిస్తున్న ఎద అందాలను కాంక్షగా చూశాడు. ఏ అంటూ చేతులు అడ్డం పెట్టుకుని అందంగా సిగ్గుపడింది సిరి. చేతులు తప్పిస్తూ నా ప్రాపర్టీని నేను చూసుకుంటే మధ్యలో డిస్టర్బ్ ఏంటే అని చెవిలో ఏదో చెప్పాడు అభి. అది వినగానే చీ అంటూ అభిని చిరుదెబ్బ వేసింది ఎర్రగా టమాటాల కందిన మొహంతో సిరి. అందంగా నవ్వేస్తూ నువ్వు సిగ్గుపడుతుంటే ఎంత క్యూట్గా ఉన్నావో తెలుసా అంటూ ఊరిస్తున్న ఎద మీదకు చేరాడు అభి. ఒకరి ప్రేమ ఒకరు పంచుకుంటూ ఇద్దరు కాదు ఒకటే అన్నట్లు మల్లె తీగలా అల్లుకుపోయారు. తొలి సంగమంలో ఉన్న తీయని అనుభూతిని ఆస్వాదిస్తూ రసమయి రతిక్రీడలో అలసి సొలసి సుఖాల తీరం చేరారు. ప్రణయసాగర మదనంలో అలసిన దేహాలతో అలాగే హత్తుకుపోయి ఉన్నారు. కాసేపటికి అభి సైడ్కి తిరిగి హగ్ చేసుకుని సిరినుదురుని కిస్ చేసి thank you బంగారం, నాకు ఎంత మెమొరబుల్ వాల్యుబుల్ గిఫ్ట్ ఇచ్చినందుకు అన్నాడు మొహమంతా ముద్దులు ముద్రలు వేస్తూ. ఇష్టంగా హత్తుకుంది సిరి. ఎనర్జీ డ్రింక్ తాగిస్తూ శోభన నైట్ వేస్ట్ చేసుకుని ఏ పరిమళం సువాసన లేకుండా మన ఫస్ట్ నైట్ జరగాలని రాసుంది కాబోలు అన్నాడు నవ్వుతూ.
మరి మావయ్యని అడగకపోయావా? నాన్న నాకు ఫస్ట్ నైట్ డెకరేషన్ కావాలి అని చిన్నగా నవ్వుతూ సిరి. అప్పుడు కదా ఈ సిటీ అంతా ఉరికించి ఉరికించి కొట్టేది మీ మామగారు అన్నాడు ఏడుపు మొహంతో అభి. కిసుక్కుని నవ్వేసింది సిరి. నవ్వకు బంగారం అని మూతి ముడిచి, ఏ సువాసన లేకపోయినా నీ మేని సువాసన చాలు, అది వంద పెర్ఫ్యూమ్తో సమానం అన్నాడు సిరి ఒంటి మీద ఉన్న బ్లాంకెట్ తప్పించి అల్లుకుంటూ అభి. అభి హాట్ మీద పను దింపేసి మాటలు బాగా నేర్చావు అంది సిరి. మాటలే కాదు చేతలు కూడా నేర్చా అంటూ అల్లుకుపోయాడు అభి. వేడి నిట్టూర్పులు బలమైన ఊపిరిలతో మలిసగం మరింత ఆహ్లాదంగా మారి ఈ రేయి తీయని మరుపురాని రేయిగా మారింది వారి జీవితాల్లో. ఉదయం లేటుగా లేచింది నైట్ అంత నిద్రలేకపోవడంతో సిరి. ఫీవర్ వల్ల లేవలేదనుకుంది సురేఖ. అత్త అంటూ నైస్గా వచ్చి ఏంటి పనంతా నువ్వే చేస్తున్నావు, నీ కోడలు చేయదా అంటూ సాగదీసింది నిత్య. అది పెద్ద పనేనా, ఇది తను చేసే అంత ఏముంది అంటూ కాఫీ కలిపి కప్పిస్తూ, నన్ను అడిగితే అడిగావు, అభి ముందు అనకు కోపం వస్తుంది అని తన ఇంట్లో అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయి అంది రేఖ. తన ఇంట్లో ముద్దు అయితే మాత్రం అత్తారింట్లో అంత పొద్దెక్కే వరకు పడుకోరు కదా అత్త అంటూ సురేఖ ఎక్కేసింది పనిగట్టుకుని నిత్య. అవన్నీ విని కోపంగా వచ్చి నిత్య, నువ్వు పెట్టిన పొలాలు చాలు, మా అన్నయ్య వింటే నీకు మామూలుగా పగలదు, సో తమరు వెళ్ళి ఆ కాలేజ్ పనేదో కాస్త నీ బుర్రను మార్చుకుని అంటూ క్లాస్ పీకింది సింధు. అది కాదు సింధు, నువ్వు రాంగ్ అనుకుంటున్నావు, సిరిని నేనేం అనడం లేదు, నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు అంటూ నిలిగింది నిత్య. చెయ్యెత్తి చాలా ఆపు అంటూ గసిరి, మామ్ నువ్వు చెప్పుడు మాటలకు చెవులు అప్పగిస్తే తర్వాత గుండె మండుతుంది, బీ కేర్ఫుల్ అంటూ కోపంగా వెళ్ళింది సింధు. నిత్య కోపంగా విసవిస నడిచి వెళ్ళిపోయింది రూమ్కి. చీప్ మెంటాలిటీ ఎదవలు బుద్ధులు చి అంటూ ఈసడించుకుంటూ రుసరుసలాడుతూ వెళుతున్న సింధుని పిలిచి, చిన్ను ఎందుకు కోపంగా ఉన్నావు అన్నాడు అభి. ఉందిగా కొంపలో కొండముచ్చిది, మామకి హితబోధలు చేస్తుంది అంటూ మొహం చిట్లించింది సింధు. తన కోసం మనకు ఎందుకులే వదిలే అన్నాడు అభి. అన్నయ్య నీకు అర్థం కావట్లేదు దాని కుయ్యొత్తులు, అది ఇంట్లో పెంట పెట్టాలని చూస్తుంది, మనం మేలుకోకపోతే చాలా ఘోరాలు జరుగుతాయి అంటూ బుసలు కొడుతూ వెళ్ళింది సింధు. చిన్ను ఎంత కోపంతో ఉందేంటి, తను ఏది ఊరికి అనదు, ఏదో చేసుంటుంది ఈ అమ్మాయి అనుకుని కిందకు వెళ్ళాడు అభి. స్మైల్ ఇస్తూ హాయ్ అభి అంటూ నోరు ఈ మూల నుండి ఆ మూల వరకు సాగేసి నవ్వి విష్ చేసింది నిత్య. లైట్ స్మైల్ ఇచ్చి మామ కాఫీ అన్నాడు సోఫాలో కూర్చుని అభి. రేఖ కాఫీ ఇస్తూ సిరికి హెల్త్ ఎలా ఉంది అని అడిగింది. ఓకే మామ్ ఫ్రెష్ అవుతుంది అన్నాడు కాఫీ సిప్ చేస్తూ అభి. తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళు అని వెళ్ళింది రేఖ. ఓహో అత్త నేను ఇన్ని చెప్పినా నీ బుర్రలోకి ఏమీ దూరలేదా అనుకుని, నాన్న నువ్వు వేసే తొక్కలో ప్లాన్లు ఇక్కడ ఏమీ వర్క్ అవడం అవడం లేదు అంటూ మనసులో తిట్టుకుంది నిత్య. సిరి రెడీ అయ్యి కిందకు వచ్చింది. శారీ ఫల్ పైకి వేసుకుంటూ వస్తున్న సిరిని చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ అసూయతో చూసింది నిత్య. దాని చూపుల్లో సెగలు చూసి చూపు నుండి దాటిపోలేదు.
సిరి బంగారం ఎలా ఉంది హెల్త్ అన్నారు బయట నుండి వస్తూ ఆనంద్. ఫైన్ మావయ్య, కాఫీ తీసుకురానా అంది వాటర్ గ్లాస్ ఇస్తూ సిరి. ఫ్రెష్ అయ్యి వచ్చి తాగుతామా అని వెళ్ళారు ఆనంద్. సిరి టిఫిన్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతూ హొయలుపోతూ వచ్చి చైర్లో కూర్చుంది. తనేదో ఓనర్లా సిరిని మేడ్లా ఫీల్ అవుతూ బిల్డప్ కొడుతూ నిత్య. అభి అదంతా ఒక కంట చూస్తూ ఇది ఎలాంటి విన్యాసాలు చేస్తుంటే చూసే చిన్ను దీని మీద విరుచుకుపడుతుంది అనుకున్నాడు. అందరూ టిఫిన్ చేస్తుంటే అభి లుక్ మార్పు సిరిని కేర్గా చూడడంతో వాళ్ళ ఫేస్లో కనిపిస్తున్న గ్లో చూసి వాళ్ళిద్దరి మధ్య గొడవలన్నీ మ సమసిపోయాయి అనుకుని రిలీఫ్గా ఫీల్ అయ్యారు ఆనంద్. అభి సిరి అంత క్లోజ్గా ఉండడం చూసి టిఫిన్ మింగుడు పడక వేళ్లతో పిసికేస్తుంది నిత్య. అది చూసి సింధు, నీకు అంత ఆకలిగా లేకపోతే ఒక పూట మానేస్తే స్టమక్ ఫ్రీగా ఉంటుంది, వెళ్ళు మరి లోపల బాగోలేనట్లుంది అంటూ చురకంటించింది. అబ్బే అలాంటిది ఏమీ లేదు సింధు అంటూ ఏడవలేక నవ్వుతూ గుటగుట మింగింది నిత్య. పెదవి వంచి హేళనకరమైన స్మైల్ విసిరి ఆనంద్ పెదవుల మీద. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.